ఇప్పుడు పచ్చిమిరపకాయల్ని నీట్గా దంచుకోవాలి. ఇప్పుడు బాగా నున్నగా. రెసిపీ అయితే అద్దరిపోతుంది. మీరు లైఫ్లో తినిండారు అసలు. వేడి వేడి అన్నం పెట్టుకొని తిన్నారంటే చికెన్ మటన్ దానిలో కూడా ఇంత డామినేషన్ ఉండదు, అంత బాగుంటుంది. ఏదో దీనికి ఓ హైప్ ఇస్తున్నా అనుకోద్దండి, చెప్తాను కదా. చాలామంది బెండకాయలు తినరు, ఒక్కసారి ఇట్లా చేసుకొని తిన్నారంటే స్మెల్, ఇప్పుడు నేను ఇట్లా దంచుతానా స్మెల్ అయితే అద్దరిపోయింది, ఇంకా తింటే ఎట్లుంటుందో ఊహించుకోండి. సో ఈ పచ్చిమిరపకాయలు కొంచెం నున్నగా దంచిన తర్వాత మళ్ళీ చూపిస్తా, ఓకేనా? ఒక సైడ్ ఫోను, ఒక సైడ్ రోకలి పట్టుకోవాలంటే కష్టంగా ఉంది, సో వెయిట్ చేయండి. బెండకాయ చట్నీ అయితే ఎంత బాగుంది కదా రోట్లో నూరినేది. ఇది అనమాట ఇవాళ వీడియో. నేను అనుకుంటున్నా మీరు ఒక మంచి రెసిపీ నేర్చుకున్నారు అని. Hello, welcome to my channel. సింపుల్గా మీకు బెండకాయ చట్నీ ఎట్లా చేసుకోవాలో చూపించేస్తాను, వచ్చేసేయండి. యాక్చువల్లీ లేట్ అయిందనమాట కొంచెం, మా మమ్మీ పిలిచింది కానీ నేను రాలేకపోయినాను. సరే ఆలస్యం ఏం లేదు, నేను చెప్తాను సింపుల్గా స్టెప్స్, ఓకేనా? సరే ఫస్ట్ అయితే మనం బెండకాయల్ని కట్ చేసేసుకొని ఆ తర్వాత టమోటాలు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు నీట్గా ఇట్లా మామూలుగా మనం టమోటా కారం కోసం చేసుకుంటాం కదా, అలా చేసేసుకొని ఇలా అయితే కొంచెం ఆయిల్ వేసుకొని దీనిని బాగా వేయించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ స్టెప్ ఒకటే నేను స్కిప్ చేసిన అనమాట. ఏం లేదు, సింపుల్. బెండకాయల్ని, పచ్చిమిరపకాయల్ని, టమోటాలని ఇంకా ఆనియన్స్ని కట్ చేసి కొంచెం ఆయిల్ వేసి బాగా వేయించుకోవాలా. ఇవి బాగా మగ్గిపోవాలన్నమాట. బాగా మగ్గిపోయిన తర్వాత రోట్లో వచ్చేసేసి తెల్లవాయిలు, ఉప్పు, కొత్తిమీర వేసి బాగా దంచాల. చూస్తున్నారు కదా ఇట్లా. అవి మగ్గిన తర్వాత అవి కూడా దంచుకోవడమే. సింపుల్గా ఈజీగా గోంగూర చట్నీ, గోంగూర అంట బెండకాయ చట్నీ రెడీ అయిపోతుంది అనమాట. సో ఇంత ఈజీగా బెండకాయ చట్నీ మా మమ్మీ అయితే చూపించేస్తుంది. చూసేకి ఇది సింపుల్గానే ఉంటుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. మీరు నమ్ముతారో నమ్మరో, చాలా బాగుంటుంది. ఇంకా మన ఓల్డ్ వీడియోస్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూసేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, ఓకేనా? వేడి వేడి రైస్లో ఇట్లా బెండకాయ చట్నీ వేసుకొని తింటే అద్దరిపోతుంది. ఇంకా ఇవి చిన్న బెండకాయలు, బేసిక్గా తోటలలో ఊర్లలో దొరుకుతాయి నాటు బెండకాయలు అని, దుబ్బగుంటాయి. దానిలతో బెండకాయ చట్నీ చేస్తే, నాటి బెండకాయలని దానిలతో చేస్తే అయినా బెండకాయ చట్నీ అద్దరిపోతుంది అనమాట, టమోటాలు వేసి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే ఇంకా ఇవి కొంచెం సేపు వేగిద్దాము, అంతలోపు మనం ఇక్కడ ఇది దంచుదాం, సరేనా? మిక్సీకి కూడా పట్టేయచ్చు, కాకపోతే రోట్లో దంచితే దాని టేస్ట్ అనేది బాగా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. అది మ్యాటర్.
ఇప్పుడు చాలామంది మిక్సీలలో పడుతుంటారు, కానీ ఇలా రోట్లో దంచితే దాని టేస్ట్ అనేది ఇంకా డబల్ అవుతుంది. సో ఇదంతా దంచిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలో చూపిస్తా, ఓకేనా? వెయిట్ చేయండి. సో చూడండి, మనం ఒక 10 మినిట్స్ అయింది పెట్టి. సో దీన్ని బాగా నీట్గా పెట్టుకోవాలన్నమాట, అంటే కింద మాడిపోకోకుండా చూసుకోవాల.
కొంచెం ఆఫ్ చేసి
సో చూస్తున్నారు కదా, ఇట్లా బాగా మగ్గితే దాన్ని మళ్ళీ మనం రోట్లో వేసుకొని దంచేదన్నమాట, ఓకేనా?
తిను.
చూద్దాం ఇంకొక 5 నిమిషాలు. సో ఇది వేగింది, మనం ఒక 5 నిమిషాలు దీన్ని ఇట్లానే మూసి పెడదాము, అంటే ఇంకా కొంచెం బాగుంటుంది అనమాట, సరేనా? మళ్ళీ తర్వాత దంచుదాం రండి. చూడండి, మనం ఇంక ఇదైతే వేయించుకున్నాము. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఏం చేయాలంటే, మనం అప్పుడు చూపించినట్టు కొత్తిమీర, తెల్లవాయి, కొంచెం ఉప్పు వేసినాం కదా. ఇప్పుడు ఇట్లా పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, అవన్నీ ఫస్ట్ వేసుకోవాలన్నమాట. అంటే బాగా మెదగడానికి ఇట్లా రోట్లోకి అన్నీ ఒకేసారి వేస్తే సరిగ్గా మెదగవు, సరేనా? ఇగో ఇలా సింపుల్గా, ఇంత సింపుల్గా ఉన్న రెసిపీ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఏదో నేను నా రెసిపీ చెప్తున్నానని కాదు, ఇంట్లో ఎవరైనా అవ్వ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడగండి ఈ బెండకాయ చట్నీ గురించి, సరేనా? టేస్ట్ అంత బాగుంటుంది అనమాట, ఇట్లా అదిరిపోతుంది. చూసుకోవాలా, అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట మంచిగా. కొంచెం వేడి ఉంది.
వీడియో తీసుకుంటాను, తీసుకొని నేను వస్తా కావాలంటే మళ్ళీ అన్నం తినొచ్చు.
తినిపోమా నువ్వు, అన్నం తినిపో, నేను నూరుతా పో.
కరెక్ట్గా నూరాలి.
కరెక్ట్గా అంటే
ఫస్ట్ ఉర్లగడ్డలు పక్కకు తీసేసుకొని అవన్నీ ముందు నూరి
ఓకే.
మళ్ళీ ఉల్లిగడ్డ.
చూడండి మా మమ్మీ ఏందో చెప్తుంది, కానీ నేనైతే ఫస్ట్ పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. అంతలోపు మమ్మీ వచ్చేస్తుంది భోజనం చేసి. మమ్మీ లంచ్ చేస్తుంది, సో ఇంకా లేట్ అవుతుందని నేనే దంచుతున్నా. సో మనం ఇప్పుడు పచ్చిమిరపకాయల్ని నీట్గా దంచుకోవాలి ఇప్పుడు బాగా నున్నగా. రెసిపీ అయితే అద్దరిపోతుంది, మీరు లైఫ్లో తినిండారు అసలు. వేడి వేడి అన్నం పెట్టుకొని తిన్నారంటే చికెన్ మటన్ దానిలో కూడా ఇంత డామినేషన్ ఉండదు, అంత బాగుంటుంది. ఏదో దీనికి ఓ హైప్ ఇస్తున్నా అనుకోద్దండి, చెప్తాను కదా. చాలామంది బెండకాయలు తినరు, ఒక్కసారి ఇట్లా చేసుకొని తిన్నారంటే స్మెల్, ఇప్పుడు నేను ఇట్లా దంచుతానా స్మెల్ అయితే అద్దరిపోయింది.
ఇంకా తింటే ఎట్లుంటుందో ఊహించుకోండి. సో ఈ పచ్చిమిరపకాయలు కొంచెం నున్నగా దంచిన తర్వాత మళ్ళీ చూపిస్తా, ఓకేనా? ఒక సైడ్ ఫోను, ఒక సైడ్ రోకలి పట్టుకోవాలంటే కష్టంగా ఉంది. సో వెయిట్ చేయండి. సో చూడండి, పచ్చిమిరపకాయలు అయితే మెదిగినాయి అన్నమాట. ఇప్పుడు మనం బెండకాయలు టమోటాలు వేసుకుంటాం. కానీ అంతకన్నా ముందు ఇట్లా కొంచెం వేగిన ఆనియన్స్ ఉంటాయి కదా, అవి పక్కనకి ఏరబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే తినేటప్పుడు చట్నీతో పాటు తింటే బాగుంటుంది. ఇది ఒక చిన్న టిప్పు, ఇది ఇట్లాంటివన్నీ చూపిస్తాను ఉండండి. ఇదో ఇట్లా మంచిగా ఇవి కొంచెం స్వీట్ ఉంటాయి అన్నమాట, ఆయిల్లో మగ్గినాయి కాబట్టి. ఇవి దంచుకోకుండా పక్కన పెట్టుకున్నారంటే చట్నీలో తినేటప్పుడు ఆ టేస్టే వేరు. అట్లా అన్నం ముద్దతో పెట్టుకుంటే దాన్ని నోట్లో అద్దరిపోతుంది. అందుకే దీన్ని పక్కన పెట్టుకుంటున్నా ఏరుకొని. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. రోట్లో దంచుకోకుండా, అంటే ఏమంటారు, ఎర్రగడ్డల్ని దంచుకోకుండా, అట్లని మొత్తం చట్నీ దంచుకోకుండా చూడండి. ఇద్దో నేను ఇక్కడ పక్కన పెట్టుకున్నా. ఇంక ఇప్పుడు ఇదంతా మంచిగా రోట్లోకి వేసేసి దంచుకుందాం, సరేనా? చూస్తున్నారు కదా, బాగా ఇట్లా బెండకాయల్ని మళ్ళీ పచ్చి పచ్చిగా కూడా ఉండించుకోకుండా బాగా వేయించుకోవాలా, సరేనా? అప్పుడే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. సో చూడండి, ఇంకా నేను ఇక్కడైతే ఆనియన్స్ కొన్ని పక్కన పెట్టేసుకున్నా, పచ్చిమిర్చిలు కూడా దంచేసిన. ఇంక ఇప్పుడు ఇదంతా కూడా వేసేసుకుందాం. ఇట్లా ఇట్లా ఒక్కసారి దంచుకున్నారంటే బెండకాయ చట్నీని అన్నం తింటా అంటే ఒక్కొక్క ముద్దకి మీకు స్వర్గం కనిపిస్తుంది, అంత బాగుంటుంది వేడి వేడి అన్నంలో, సరేనా? బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. సరే ఉండండి, ఇదంతా పెట్టుకొని మళ్ళీ చూపిస్తా. సో చూసినారా, మనం మొత్తం వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది నీట్గా దంచుకోవాలి నిదానంగా, ఇట్లా పక్కన పోయేటివి వేసుకొని ముందరికి అట్లా. ఇంకా తెలిసిందే కదా, రోట్లో దంచుకోవాల. ఇలా ఎప్పుడు మిక్సీ పట్టుకొని తినేది కాకుండా ఇట్లా ఒక్కసారి తిని చూడండి బెండకాయ చట్నీ, అంతే పో. మీరు ఎప్పుడు ఇంట్లో బెండకాయలు తెచ్చినా బెండకాయ చట్నీనే అడుగుతారు, అంత బాగుంటుంది. ఇవి మళ్ళీ మధ్య మధ్యలో తగులుకుంటా సూపర్గా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ట్రై చేయాల ఒక్కసారన్నా రెసిపీని, సరేనా?
కొంచెం స్లోగా మంచిగా దంచుకుంటే కొంచెం సేపు అయిన తర్వాత బాగుంటుంది. సో మొత్తం దంచినాక ఒకసారి చూపిస్తాను, సరేనా? అంతలోపు మనం మన ఓల్డ్ వీడియోస్ అన్నీ చూసేసి రండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా? ఓకే. సో చూడండి, మమ్మీ అయితే వచ్చింది. అంటే రోట్లో నూడడం మన వల్ల యాడ్ అవుతుంది. మమ్మీ అయితే మంచిగా నీట్గా రుబ్బుతుంది అనమాట. సో మొత్తం దంచిన తర్వాత గిన్నెలో తీసుకున్నాక మీకైతే మళ్ళీ చూపిస్తా, సరేనా? ఓకే, వెయిట్ చేయండి. సో చూడండి, ఫైనల్లీ మన బెండకాయ చట్నీ అయితే ఎంత బాగుంది కదా రోట్లో నూరినేది. ఇది అనమాట ఇవాళ వీడియో. నేను అనుకుంటున్నా మీరు ఒక మంచి రెసిపీ నేర్చుకున్నారు అని. నిజంగా అంటే ఒకసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో అక్కడక్కడ ఆనియన్స్ కూడా కలిపింది, మనం పక్కన తీసి పెట్టుకున్నవి. సో చూడ్డానికి కూడా చూడండి ఎంత బాగుందో. గోంగూర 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 అనే వస్తుంది బెండకాయ చట్నీ. అదే మనం మిక్సీకి పెట్టుకుంటే ఇట్లా రాదనమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you, bye bye. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి బెండకాయ చట్నీ, అది కూడా రోట్లో దంచుకోండి, ఓకేనా?